Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న సినిమా రుద్రవీణ. chiranjeevi గారి బర్త్డే సందర్భంగా Kiran TVలో 30 ఎపిసోడ్స్ మనం chiranjeevi గారి బర్త్డే కానుకగా అందించాలనుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు రుద్రవీణ సినిమా గురించి చర్చించుకుంటున్నాం. ఈ సినిమాలో chiranjeevi గారు ఒక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తిగా, కులాలకు మతాలకు అతీతంగా నడుచుకునే వ్యక్తిగా, మానవత్వమే పరమావధిగా, మానవ సేవే మాధవ సేవలాగా ఈ క్యారెక్టర్ కొనసాగుతుంది. మంచి సినిమా. మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రుద్రవీణ chiranjeevi గారు ఒక అత్యాధునికమైన భావాలు కలిగి ఉంటారు సార్, మూఢనమ్మకాలను పోగొట్టే విధంగా.
అంటే మూఢనమ్మకాలని చెప్పలేము. ఆయన ఏంటంటే ఒక సాంప్రదాయాలు ఏదైతే ఉంటాయో అసహజ సాంప్రదాయాలు మనం ముట్టుకోకూడదు, అంటుకోకూడదు. లేకపోతే ఒక వ్యక్తి ఒక సీన్ ఉంటుంది, కరెంటు బాగు చేసే వ్యక్తి పైనుండి కింద పడిపోతే నాకు టైం లేదు అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ తీసుకుని వెళ్ళిపోవడం, ఇలాంటి వాటికి ఆయన ఎదురు తిరుగుతాడు. అన్నిటికన్నా మానవత్వమే ముఖ్యం. ఏ ఛాందస భావాలు అంటారు వాటిని, మూఢనమ్మకాల కన్నా మనం ఛాందస భావాలు, లేకపోతే ఏదైనా సరే మనం ఎక్కువగా దేవుణ్ణి దేవుళ్ళలాగా చూసే సంగీతం ప్రేమించడం మంచిదే, కానీ దానికన్నా ఎక్కువగా మానవత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది వెరీ క్లియర్ కట్ పాయింట్ ఈ సినిమాలో.
అవును.
ఇది మెయిన్ ఎజెండా అనమాట రుద్రవీణ సినిమాకి. సో 1984 మార్చిలో రిలీజ్ అయింది.
డైరెక్టర్
కె బాలచంద్ర గారు అద్భుతమైన డైరెక్టరు.
అద్భుతమైన
ఆయన యాక్చువల్గా chiranjeevi గారికి గురువు లాంటి వాళ్ళని చెప్పొచ్చు. ఎందుకంటే 47 రోజులు ఇలాంటి సినిమాలు ఆయన, ఇది కథ కాదు ఈ సినిమాల్లో chiranjeevi గారు నటించారు కదా. ఇది కథ కాదు సినిమాలో అయితే చాలా చిన్న పోర్షన్ రోల్ ఉంటుంది.
చిన్న రోల్
జయసుధ గారి హస్బెండ్గా చేస్తారు.
చేస్తారు.
అంటే గురువు లాంటి వాళ్ళు కాబట్టి ఆయనకి ఇచ్చిన మాట ప్రకారం మంచి సినిమా, ఆయన ఒక మంచి కమర్షియల్ హీరో అయిన తర్వాత కమర్షియల్గా కాకుండా నేనే తీస్తాను అని చెప్పి ఒక ఆర్ట్ ఫిలిం తీయడానికి ముందుకు వచ్చినందుకు నిజంగా chiranjeevi గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. జస్ట్ because ఒక మంచి చిత్రాన్ని అందించారు.
అవును అవును
కమర్షియల్గా అప్పట్లో పెద్దగా విజయం సాధించలే కమర్షియల్గా, కానీ ఇప్పుడు మాత్రం ఒక అది అద్భుతం అని ఇప్పుడు తెలిసింది.
అవును.
ఈ 20 సంవత్సరాల లోపల రే ఒక అద్భుతం సృష్టించింది. ఇప్పుడు టీవీల్లో చూస్తుంటే బా ఇంత మంచి సినిమాని మనం మిస్ చేసుకున్నామని అన్ని జనరేషన్స్కి కనెక్ట్ అయ్యే సినిమా అది.
ఆర్థికంగా chiranjeevi గారు ఆ రోజు డబ్బులు పోయిందని బాధపడిండొచ్చేమో కానీ సార్, ఈరోజు 1000 కోట్లు పెట్టినా అలాంటి సినిమా తీయలేము.
లేదు, తీయలేము. ఒక మంచి
అది ఆయనకు గర్వకారణం సార్. చూసుకున్నప్పుడల్లా మనసు నిండిపోతుంది chiranjeevi గారికైనా మన ప్రేక్షకులకైనా.
ఆణిముత్యం లాంటి సినిమా సార్.
అలాంటి సినిమాను నిర్మించాలంటే డబ్బులతో వెళ్ళ కట్టలేని సినిమా సార్ అది.
అవును, కేవలం 6 లక్షలు మాత్రమే నష్టాలట సార్ ఈ సినిమాకి.
ఆ రోజుల్లో 6 లక్షలు అనేది
6 lakhs మాత్రం నష్టం. ఒక 80 lakhs అట్లా పెట్టి తీశారు. బ్రేక్ ఈవెన్ సాధించలేకపోయింది. అయితే దీనికి వచ్చిన అవార్డ్స్ అన్నీ నీకు నర్గిస్ అవార్డు జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రాంతీయ చిత్రం కింద అండ్ మంచి మెసేజ్ ఉన్న చిత్రం కింద అవార్డు సంపాదించింది రుద్రవీణ. ఇది నెంబర్ 1 ఫస్ట్. తర్వాత నంది అవార్డు chiranjeevi గారికి వచ్చింది.
గ్రేట్.
ఆ తర్వాత మూడోసారి జాతీయ అవార్డు మూడోసారి ఇళయరాజా గారికి వచ్చింది. జాతీయ అవార్డు నాలుగో జాతీయ అవార్డు సింగర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి వచ్చింది.
ఇన్ని రికార్డులు ఉన్నాయి.
అండ్ నంది అవార్డు గణేష్ పాత్రో గారికి మాటల రచయితగా వచ్చింది.
బా.
ఇన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్న సినిమా మరి డెఫినెట్గా ఒక మంచి ఆర్ట్ ఫిల్మ్, ఒక మంచి ప్రయోగాత్మకమైన చిత్రం, సమాజానికి ఉపయోగపడే చిత్రం. అన్నిటికన్నా ముఖ్యంగా ఛాందస భావాలు కాదు ఉండాల్సింది, మానవీయత, మానవత్వం అనే కోణం ఉండాలి అని చెప్పి చాలా సన్నివేశాల్లో చాలా అందంగా హృదయంగా చెప్పుకుంటారు ఈ సినిమాని. అయితే ఇంతకుముందు మనకి శంకరాభరణం, ఆనంద భైరవి ఈ సినిమాలన్నీ సంగీతంలో ఉన్న రాగాల మీద వచ్చిన పేర్లు. అలాగే రుద్రవీణ సినిమా కన్నా ముందు బిళహరి అని పెడదాం అనుకున్నారట సినిమా పేరు. బిళహరి రాగం, బిళహరి అనేది ఆయన వాళ్ళ ఫాదరు ఆలాపించే అద్భుతమైన, ఆయన దానిలో బిళహరి గణపతి శాస్త్రి అనుకుంటా ఆయన పేరు. అందులో బిళహరి అనేది ఆయనకు ఒక ఒక ట్యాగ్ లైన్ లాగా, ఒక ఆభరణం లాగా.
భూషణం,
ఎవరు chiranjeevi గారి ఫాదర్ జెమినీ గణేశన్ చేశారు ఆ పాత్ర, చాలా అద్భుతంగా చేశారు.
అవును అవును అవును,
ఆయన కూడా పర్ఫెక్ట్ యాప్ట్.
పర్ఫెక్ట్ యాప్ట్.
ఆయన అహంకారం అది చూపించటం, తర్వాత ఎంత వినయంగా వినమ్రంగా chiranjeevi గారు ఆయన ముందు చేతులు కట్టుకొని వినయంగా వినయపూర్వకంగా ఉండటం, అది కాదు నాన్నగారు ఎంతో సర్ది చెప్పడానికి చూడటం బిళహరి అని.
ఆయన సినిమా జీవితంలో.
అందుకని బిళహరి అని పెడదామని చూసి తర్వాత ఆయన అసలు అంత ఫెరోషియస్ క్యారెక్టర్ కదా వాళ్ళ ఫాదర్ది, ఆయన ఉన్న అహంకారం వాటికి ఆ వీణ రుద్రవీణ అయితే బాగుంటుందేమో అనేది తర్వాత వచ్చిన ఇదనమాట.
కానీ దీంట్లో ప్రసాద్ బాబు గారు మూగవాడి క్యారెక్టర్ ఉంటుంది.
ఎస్ ఎస్
ఆ సినిమాలో తండ్రి కొడుకులకు మధ్య ఉండే సన్నివేశాలు, సంవాదం ప్లస్ వాళ్ళ బ్రదర్కు ఆయనేమో పాపం తండ్రి పిలుస్తుంటే ప్రసాద్ బాబు వెళ్ళిపోతుంటాడు.
సంవాదం, ఎస్ ఆర్గ్యుమెంట్స్, యా అద్భుతమైన సన్నివేశం ఏంటంటే అండి, నువ్వేమంటావు, నువ్వు మీరేం మాట్లాడరే ఏంటి అని చెప్పి ఆ కొడుకుని ఇంట్లో నుండి గెట్అవుట్ అని చెప్పిన తర్వాత బిళహరి గణపతి శాస్త్రి chiranjeevi గారు పాపం బయటికి వచ్చేస్తూ ఉంటే మీరేం మాట్లాడరు ఏంటండి, మీరేం ఇది చేయరు అంటే తను సన్నాయి తీసుకుని ఇటు వాయిస్తాడు.
మొక్క నీళ్ళు వస్తాయి.
అందులో రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అనే సాంగ్ ఆయన సన్నాయితోటి వాయించడం అది చాలా అద్భుతంగా ఉంటుంది. అది చెప్పకనే చెప్పినట్టుగా ఉందన్నమాట. అంటే నాకు నా తమ్ముడే కరెక్ట్ అని.
డైరెక్టర్
డైరెక్టర్ గారు అసలు అద్భుతం. డైరెక్టర్ గారు తగ్గట్టుగా chiranjeevi మాస్ కమర్షియల్ హీరోగా రాణిస్తున్న సమయంలో రుద్రవీణ లాంటి సినిమా అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఆయన కూడా ఇప్పుడు ఆ రుద్రవీణ చేయటం వల్ల ఆయనలోని నటుడు కూడా సాటిస్ఫై అవుతారు కదా.
బ్రహ్మాండంగా సార్ అసలు.
ఆయన ఇదే సినిమాని తమిళంలో కూడా తీశారండి. తమిళంలో సినిమా పేరేంటో ఒక్కసారి నేను చెప్తాను మీకు. ఈ సినిమాని కమల్ హాసన్ గారితో తీశారు, ఉన్నా ముడియం తంబి. ఇది శివాజీ గణేషన్ గారు కమల్ హాసన్ గారు కాంబినేషన్ లోపల పెద్ద కాంబినేషన్, అక్కడ మంచి సక్సెస్ సాధించినట్టుంది.
బా, అక్కడ కూడా పెద్ద కాంబినేషనే ఇక్కడ అక్కడ.
టోటల్గా ఈ సినిమాని 70 రోజులు చేశారనమాట షూటింగ్ మొత్తం.
ఫస్ట్ తెలుగు సినిమా ముందు వచ్చిందా, తమిళ సినిమా ముందు వచ్చిందా?
ఇది ఫస్ట్ రుద్రవీణ.
రుద్రవీణ వచ్చింది.
రుద్రవీణ అంత అంటే కమర్షియల్గా అంత హిట్ కాకపోయినా ఆ సినిమాని లవ్ చేసి డైరెక్టర్ గారు కమల్ హాసన్ అండ్ శివాజీ గణేషన్ గారితో చేయటం అనేది ఇంకో మరో అద్భుతం.
అయితే ఈ సినిమాలో సార్ chiranjeevi గారి క్యారెక్టర్ హీరోయిజం కాకుండా అన్ని పాత్రలు, శోభన కానీ, PL Narayana, Prasad Babu brother character,
Refreshing looks
తండ్రి క్యారెక్టర్ కానీ, ఇంకా ఊర్లో కొన్ని పాత్రలు కానీ, ఏది ఏ క్యారెక్టర్ను డామినేట్ చేయాలని చూడదు సార్.
ఉండదు.
కథ మాత్రమే నడుస్తుంది.
అవును
అందులో కథానాయకుడు పాత్ర ధరించిన chiranjeevi గారు అద్భుతంగా తనకి ఏదైతే ఇచ్చారో అప్పటి వరకు ఆయన మనం రకరకాలుగా చూసాం, ఫ్రెష్గా ఉంటాయి.
సార్, ఆల్ ఫ్రెష్ సీన్స్ అండి, అన్ని ఫ్రెష్ సీన్స్. అసలు ఎప్పుడు ఎక్కడా మనం చూడని సీన్స్ అన్ని దీనిలో ఉంటాయి. ఆయన అసలు అందులోనూ ఒక హరిజన పిల్లని తను లవ్ చేయటం, తను లలిత ప్రియ తన పేరు ఏదో ఉంటుంది, అమ్మాయి పేరు శోభన అమ్మాయి పేరు.
అవును అవును, అమ్మాయి పేరు శోభన.
తర్వాత అమ్మాయి పేరేంటి, అద్భుతంగా ఉంటుంది.
శోభన యాక్టింగ్ కూడా అదిరిపోద్ది.
ఏంటి నీ పేరంటే పెంటమ్మ అని చెప్పటం, అదేంటి పేరు ఇలా ఉందంటే అద్భుతంగా ఉండే అమ్మాయి పేరు అదేంటి అదేంటి.
పెంటమ్మ అని చెప్పి అదో కామెడీ. ఇప్పుడు పెంటమ్మ అంటాడు, పెంటమ్మ అంటాడు chiranjeevi. chiranjeevi దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తాడు.
లలితా ప్రియదర్శిని అనుకుంటా అమ్మాయి పేరు దానిలో. సో శోభన్ గారి క్యారెక్టర్ మీరు అన్నట్టు వాళ్ళ నాన్నగారు లాయర్ ఉంటారు.
వాళ్ళ నాన్న లాయరు,
అండ్ రండి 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 దయచేయండి అనేది, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క ఫర్నిచరు మెట్లతో సహా అన్నీ సంగీతం పాడతాయి, సంగీతం పలుకుతాయి.
మ్యూజిక్
ఆఖరికి వాళ్ళ నాన్న అవసాన దశలో ఉండి ఒక రూమ్లో ఆయనకి దగ్గు తెరలుగా వస్తుంటే కూడా ఆ దగ్గు కూడా ఆయన సంగీతంలాగా మలుచుకుంటాడు అని చెప్పటం కూడా అది not only fun అండి, ఫన్ మాత్రమే కాదు అది. అంటే మనం మామూలుగా ఉంటూనే ఏదో పెద్ద ఆచార వ్యవహారాలు లేకపోతే ఇలాగే ఉండాలి, మడిగట్టుకుని ఉండాలి, ఆ సాంప్రదాయాల కట్టడిలో మనం ఇలా ఉండాలి, బిగుసుకుంటూ ఉండాలి, పక్కన వాళ్ళతో మనకు సంబంధం లేదు అని అనుకోకుండా ఇవన్నీ చేసుకుంటూనే మనం ఒక మ్యూజిక్ని మనం ఎంజాయ్ చేయొచ్చు, మానవీయత చూపిస్తూనే మానవత్వం చాటుతూనే మనం మ్యూజిక్లో కూడా మంచి టాప్కి ఎదగచ్చు అనేది కూడా పిఎల్ నారాయణ క్యారెక్టర్లో చూపిస్తారు. అలాగే ఈయనను ఎప్పుడైతే బయటికి గెంటేస్తారో హీరో గారిని, chiranjeevi గారిని బయటికి వాళ్ళ ఫాదర్ పంపించేసిన తర్వాత ఆయన సొంతంగా జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి వాళ్ళ ఊరికొచ్చి నువ్వు గణపతి శాస్త్రి గారి అబ్బాయి అనే నువ్వు చెప్పుకుని తిరగాలని ఛాలెంజ్ చేసిన తండ్రి ముందే ప్రధానమంత్రి నేను గణపతి శాస్త్రిని కాదు, నేను మా సూర్యం తండ్రిని అని చెప్పుకునే స్థాయికి వెళ్తాడు.
ఆ సన్నివేశం అద్భుతంగా ఉంటుంది.
ఆ ఎలివేషన్స్ ఒక అద్భుతమైన ఎలివేషన్స్ అవి నిజంగానే ఒక ఇన్స్పైరింగ్.
అవును అవును
అక్కడ ఎలాంటి తాగుడు కానీ వ్యసనాలు కానీ ఏమి లేకుండా చేయటం, ఒక ఎడ్యుకేషన్ దాన్ని ఇది చేయటం, అంటే ఒక సంఘ సంస్కర్త లాంటి హీరో, అసలు హీరోకు ఉండే లక్షణాలు అవే కదా, అలాగే ఉండాలి కదా, కథానాయకుడు ఉండాల్సింది అలాగే కదా, ఒక మంచి బాలుడిలాగానే ఉండాలి, సమాజ హితం కోరాలి, సమాజానికి మంచి చెయ్యాలి, ఒక తన టాలెంట్ అనేది చూపించాలి, నలుగురికి ఉపయోగపడాలి, ఇది కదా ఉండాల్సింది.
అవును, అది హీరోయిజం. అవును, ఈ సినిమాలో విలన్ ఉండడు సార్, పరిస్థితుల్లో విలన్ ఈ సినిమాలో విలను.
యాజ్ అలాగే ఉంటుంది సినిమా. పరిస్థితులు వాళ్ళ ఫాదరే విలన్.
అట్లనే ఆయన విలన్ కదా, ఆయన ఒక సాంప్రదాయాలకు మధ్య
సంప్రదాయాల మధ్యలో ఆయన కూరుకుపోయిన ఒక ఛాందసవాది.
ఛాందస్వాది,
అంటే అక్కడ ప్రాణాలు పోతున్నా నాకు అవసరం లేదు అనుకునే,
ఒక సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటాడు సార్. ఆ సిద్ధాంతాన్ని నేను తప్పను ఎట్టి పరిస్థితుల్లోనూ అంటాడు.
ప్రాణాలు పోతున్నా కూడా ఆయన నేను తీసుకెళ్ళను అని అంటాం, అది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు
పాపం అలాంటి వ్యక్తిని కూడా ఆయన లాస్ట్కి తన క్యారెక్టర్ తోటి, తనకున్న అద్భుతమైన క్యారెక్టర్ తోటి మలుచుకుంటాడు. అసలు హీరోయిజం ఉండాల్సింది అలాగా, అది కమర్షియల్గా అంతగా ఇది లేకపోయింది. బట్ ఇప్పుడు మాత్రం రుద్రవీణ అనేది ఆల్ టైమ్ క్లాసిక్గా నిలిచిపోయింది,
సార్. ఇప్పుడు ఎలా మాట్లాడుకోవాలంటే అలాంటి సినిమాలు వచ్చాయి అని చెప్పుకునే రోజులు సార్ ఇప్పుడు పోయాయి అంత.
చెప్పుకునే రోజులు వచ్చాయి. ఇప్పుడు రుద్రవీణ, స్వయం కృష, అమ్మ ఇప్పుడు ఎవరు చూస్తారు అన్నట్టుగా ఉంటుంది. కానీ అలాంటి క్లాసిక్స్ ఎవ్వరు తీయలేరు, అంత బాగా ఎవరు యాక్టింగ్ కూడా చేయలేరు chiranjeevi గారి లాగా.
చేయలేదు. అవును, అంటే సార్ chiranjeevi గారు ఈ పాత్రను అంటే సొంత ప్రొడక్షన్లో ఇలాంటి కథకి ధైర్యం చేసి అసలు ఆయన వేరే రూట్లో కొనసాగిపోతున్నాడు. టక్కన స్టాప్ అంటే ఆయన యాక్టింగ్ని, ఆయనలో ఉండే యాక్టింగ్ తృష్ణను తీర్చుకోవడానికి తీసుకున్నాడు ఆయన.
అంతే అంతే ఆయన టాలెంట్, ఆయనకున్న ఇది మాస్ హీరో అదే మోసపో పద్ధతిలో కాకుండా మధ్య మధ్యలో ఆపద్బాంధవుడు, స్వయం కృషి, రుద్రవీణ ఇలాంటి ప్రయోగాలు ఎన్నో చేసుకుంటూ ఎన్నో చేశారు. ఒక ఆర్ట్ ఫిలింలో నా యాక్టింగ్ స్కిల్స్ని నేను చూపించాలి, ఆయన ఎంత బాగా చేశారు. కొన్ని సీన్స్ అయితే చాలా అద్భుతంగా చేశారు.
దాంట్లో ఇంకా ఒక్క సీన్, ఫస్ట్ సీన్ నుంచి ఎండింగ్ వరకు chiranjeevi గారు ఆ నటనలో ఆయనకు నంది అవార్డు వచ్చింది.
దానికి అంటే chiranjeevi గారికి ఆపద్ బాంధవుడు కూడా వచ్చినట్లుంది కదా సార్ నంది అవార్డు.
అవును.
మొత్తం ఆయన లైఫ్లో బాగానే నంది అవార్డ్స్ వచ్చాయి.
అవును.
ఇటీవలే పద్మ విభూషణ్ కూడా
ఆయనకి పద్మ విభూషణుడు, ఆయన భారతరత్నకి నెక్స్ట్ దానిలో ఉన్నాడు.
వచ్చాడు. నెక్స్ట్ భారతరత్న కూడా చేరువోయి అది కూడా అందుకునే రోజు వస్తుందని అనుకుంటున్నాం సార్.
ఇంకా ఆయనకి ఇంకేం కావాలి? అద్భుతమైన అవి కూడా అందుకునే రోజులు వస్తాయి.
తప్పకుండా ఇలాంటి సినిమాలు మళ్ళీ రావు మనం కోరుకోవడం కూడా అత్యాశ అవుతుంది. కానీ ఉన్న సినిమాను ఇప్పుడైనా చూడొచ్చు. ఈ యూట్యూబ్లో ఉంది, ఈటీవీలో ఎప్పుడూ వస్తూ ఉంటుంది.
కరెక్ట్ అండి.
ఫీల్ గుడ్ మీకంటే ఇంత పొల్యూట్ అయిన వాతావరణంలో సంబంధాలన్నీ మంట కలిసిపోయిన ఈ రోజుల్లో ఇలాంటి సినిమా చూస్తే తప్పకుండా మీలో మార్పు అనేది వస్తుంది తప్పకుండా.
అవును సార్.
నమస్తే సార్.